మొట్టమొదటిగా ఎప్పుడు ఎవరిని గద్దిస్తాడు దేవాతి దేవుడు అంటే పాపము చేసేవారిని గద్దిస్తాడు. రెండవదిగా మనము చూస్తున్నట్లయితే ఎవరిని గద్దిస్తానంటే నువ్వు ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ఆయన నిన్ను గద్దిస్తాడు. తల్లి ఏంటి ఆజ్ఞనంటే దేవాది దేవుని దగ్గరికి వచ్చి ఒక శాస్త్రి పరిసయ్యుడు మాట్లాడుతున్నాడు, ఈ 10 ఆజ్ఞలను పాటించలేకపోతున్నాను, ముఖ్యమైన ఆజ్ఞలు ఏమిటయ్యానంటే దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు ఏమిటో తెలుసా? నేను రెండే రెండు నీకు ఆజ్ఞలు ఇస్తున్నాను. ఒకటి, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ హృదయముతో నువ్వు మొదట దేవాతి దేవుణ్ణి ప్రేమించు. రెండవదిగా నీ ఇరుగు పొరుగు వారిని నువ్వు ప్రేమించు. ఈ ఆజ్ఞను నువ్వు తెలిసి ఉండి కూడా ఒకప్పుడు నువ్వు ప్రేమించి ఇప్పుడు నాకు విరోధి అయిపోయాడు, ఒకప్పుడు నువ్వు ప్రేమించి ఇప్పుడు నాకు శత్రువు అయిపోయాడు, ఒకప్పుడు నువ్వు ప్రేమించావు కానీ ఆ కుటుంబానికి నీ కుటుంబానికి పడడం లేదు. నీకు తెలుసు ప్రేమించాలని, శత్రువులను క్షమించాలని నీకు తెలుసు, శత్రువులను క్షమించి ప్రేమించాలని నీకు తెలుసు, అయినా ఆజ్ఞను అతిక్రమిస్తున్నావు. అలాంటప్పుడు దేవాతి దేవుడు ఏమి చేస్తాడో తెలుసా? నిన్ను గద్దిస్తూ ఉంటాడు. వాక్య రూపంలో గద్దిస్తూ ఉంటాడు. పరిశుద్ధ ఆత్మదేవుడు కళల రూపంలో గద్దిస్తూ ఉంటాడు. పరిశుద్ధ ఆత్మదేవుడు స్వప్న రూపంలో నిన్ను గద్దిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు ఆ గద్దింపుకు లోబడుతూ ఉన్నావా? యేసయ్యను పట్టుకోవడానికి ఆ రోమా సామ్రాజ్యంతో ఆ శాస్త్రులు పరిసయ్యులందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత మరి ముద్దు పెట్టుకున్నారు. ముద్దు పెట్టుకున్న వెంటనే ఆ యొక్క ఆ రోమా సామ్రాజ్యం వారు వచ్చి యేసయ్యకు సంకెళ్ళు వేస్తూ ఉన్నారు. సంకెళ్ళు వేసే ఆ టైంలో పేతురు గారు వెంటనే మరి ఆ కత్తిని తీసి ఆ యొక్క ప్రధాన యాజకుని చంపడానికి చూశారు. దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, ఏమిటో తెలుసా? ఆ కత్తిని ఆ వరలో పెట్టు, నువ్వు కత్తితో జీవిస్తే నువ్వు కత్తితోనే మరణిస్తావు. ఎవరయ్యానంటే పేతురు. ఎవరయ్యానంటే ఇదిగో ఆ శిష్యులో ఆ ప్రథమైన ఆ పేతురు, మొట్టమొదటి ఆ శిష్యుడైన ఆ పేతురు ఏమి చేస్తున్నాడో తెలుసా? ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాడు. నీ శత్రువులను కూడా నువ్వు ప్రేమించమని దేవాది దేవుడు చెప్తూ ఉంటే ఆ శత్రువులు ఏమి చేస్తున్నాడు తెలుసా? హతమార్చడానికి చూస్తూ ఉన్నాడు, చంపడానికి చూస్తూ ఉన్నాడు. అలాంటప్పుడు పేతురును దేవాది దేవుడు గద్దించాడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం నీకు వినబడుతోంది. ఈరోజు నీకు శత్రువులు ఉన్నారా? శత్రువులను ప్రేమించు. ఆజ్ఞను తెలిసి దేవాది దేవుని యొక్క కూడా తిరిగి ఆయన ఆత్మను పొందుకొని ఆజ్ఞలన్నీ కూడా నీ గుండెలో పెట్టుకొని కూడా నువ్వు శత్రుత్వమును కలిగి ఉంటూ ఉంటే, నువ్వు శత్రుభావాన్ని కలిగి ఉంటూ ఉంటే, అదిగో నా శత్రువులతో నేను మాట్లాడను, నాకు క్షమించే అనుభవం లేదని ఆ ఆలోచన నీకు కలిగి ఉంటే దేవాతి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నిన్ను గద్దిస్తూ ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో. మారు మనసు పొందాలని తల్లి. ఈరోజు మనం ఎటువంటి అభిప్రాయాన్ని మనం కలిగి ఉంటూ ఉన్నాం? దేవాంతి దేవుడు సిలువలో ఏమి చేస్తారో తెలుసా? ఆయన అంటూ ఉన్నారు, వీరేమి చేయించున్నారు వీరికి తెలియలేదు కాబట్టి వీరిని క్షమించు. ఏమి చేస్తున్నాడు తెలుసా? ఆ కల్వరి సిలువలో ఉండి, ఆ రక్తధారలో ఉండి, ఆ శ్రమలలో ఉండి మొట్టమొదటి మాట మాట్లాడుతున్నాడు. ప్రేమను చూపిస్తూ ఉన్నాడు, ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు, ప్రేమను పంచుతూ ఉన్నాడు. ఎవరికో తెలుసా? తనను కొట్టిన వారికి, తనను తిట్టిన వారికి, ముఖం మీద ఉమ్ము వేసిన వారికి, పిడికిళ్ళు గుద్దులు గుద్దిన వారికి, పక్కలో బలపు పోటు పొడిచిన వారికి, ముళ్ళ కిరీటం పెట్టిన వారికి, చేదు చిరకను ఇచ్చిన వారి కోసం ఆయన మాట్లాడుతున్నాడు. వీరేమి చేయుచున్నారో వీరినే క్షమించు. ఈరోజు క్షమించే అనుభవం నీకుందా? వాక్యము ఎరిగి కూడా ఈరోజు క్షమించే అనుభవం నీలో లేకపోతే, ఆ శత్రుభావం నువ్వు కలిగి ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. పేతురును గద్దించిన రీతిగా ఈరోజు సంఘాన్ని గద్దిస్తూ ఉన్నాడు. నీ శత్రువులను ప్రేమించే అనుభవంలో నీవు ఉండాలి. కార్యాలు 28 26 తల్లి, 26:14 చూడండి తల్లి. మేమందరము నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు, ముని కాలుకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. హల్లెలూయా. ఏమి చేస్తూ ఉన్నాడు తెలుసా? సంఘాన్ని హింసిస్తూ ఉన్నాడు, యాజకులను హింసిస్తూ ఉన్నాడు. ఆయన రక్తధారలో కడగబడిన ఆయన శరీరమును, ఆయన సంఘమును హింసిస్తూ ఉన్నాడు. ఎవరయ్యానంటే ఆ పౌలు గారు. హింసిస్తూ ఉంటే దేవాది దేవుడు గద్దిస్తూ ఉన్నాడు, ఓ సౌలా, ముని కాలుకి నీవు ఎదురు తన్నుతున్నావు, నువ్వు జీవించడము కష్టము, నువ్వు బ్రతకడము కష్టమయ్యా అని చెప్పి అనేక రీతిలుగా గద్దించాడు తల్లి. వినలేదు. ఒకనొకసారి దమస్కు అనే ప్రాంతంలో ఏమి చేశాడో తెలుసా? ఆయన ప్రత్యక్షమయ్యి నేలన పడగొట్టాడు. హల్లెలూయా. నేలన పడగొట్టాడు. కళ్ళు మూసుకుపోయినాయి. ఆ యొక్క సౌలు ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు. ఏమిటో తెలుసా? ఎవడవు నీవు అని మాట్లాడుతున్నాడు తల్లి. పొగరు తగ్గలేదు, ఆ హింసించే భావము తగ్గలేదు, నోటి మాట తగ్గలేదు అంటూ ఉన్నాడు. ఎవడవు నీవు నాతో మాట్లాడుతున్నావు? దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు హింసించుచున్న యేసును. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. అయితే ఆ యొక్క దేవాతి దేవుడు మాట్లాడారో అప్పుడు నుంచి ఆయన సంఘమును హింసించలేదు, సంఘము కోసము ప్రాణము పెట్టాడు తల్లి. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, ఒకప్పుడు నేను దోషకుడును, ఒకప్పుడు హింసకుడును, ఒకప్పుడు రకరకములుగా దేవాది దేవుని సంఘాన్ని హింసించాను, కాబట్టి ఇప్పుడు నేను దేవుని కృపను వల్ల నేను బ్రతికి ఉన్నాను, సంఘమునకు పరిచర్య చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా.
ఈరోజు నువ్వు ఏ విధముగా ఉంటూ ఉన్నావు? అపోస్తలుడైన పౌలు గారు మారక ముందు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించిన రీతిగా ఈరోజు నువ్వు సంఘాన్ని హింసిస్తూ ఉన్నావా? యాజకులను హింసిస్తూ ఉన్నావా? సంఘ సభ్యులను ఇదిగో అసభ్యకరంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావేమో. ఈరోజు దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మునుకాలికి ఎదురు తన్నుతూ ఉన్నావు. ఆయన సంఘమునకు హింసించినట్లయితే ఆ నోటి మాట ద్వారా, ఆ క్రియల ద్వారా, నీ యొక్క ప్రవర్తన ద్వారా ఈరోజు సంఘము కోసం వ్యతిరేకంగా నువ్వు మాట్లాడితే, సంఘము కోసం వ్యతిరేకంగా నువ్వు నిలబడి మాట్లాడినట్లయితే, నువ్వు దూషించినట్లయితే, నువ్వు హింసించినట్లయితే, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు మునికాలకి ఎదురు తన్నుతున్నావు. ఎవరు తెలుసా? వాక్యమును ఎరిగిన బిడ్డలే, వాక్యమును తెలిసిన బిడ్డలే, అనేక స్వస్థతలు పొందుకున్న బిడ్డలే, ఆశ్చర్య కార్యములు పొందుకున్న బిడ్డలే, ఇదిగో ఆ రొట్టెల్ని తిన్న బిడ్డలే. ఏమేం చేస్తున్నారు? వాక్యాన్ని హింసిస్తూ ఉన్నారు, సంఘాన్ని హింసిస్తూ ఉన్నారు, ఆయన రక్తధారలో కడగబడిన ఆ యాజకుల్ని హింసిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గద్దించే దేవుడు తల్లి. ఈరోజు ఈ విధంగా మనం ఉంటూ ఉన్నాం. ఈరోజు సౌలు హింసించినట్లు ఇంకా రక్షింపబడి కూడా నీ హింసను తగ్గించుకోవడం లేదా? యాజకులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? యాజకురాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? వాక్యానికి వ్యతిరేకంగా, పరిశుద్ధ ఆత్మదేవునికి వ్యతిరేకంగా ఈరోజు నీ మాటలు నీ నడతలు ఉన్నాయా? దేవాంత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నావు? నువ్వు సన్నమైన మార్గంలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపాన్ని ఎత్తిపుచ్చుతున్నాడు. హల్లెలూయా. నీకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ వాక్యాన్ని జీర్ణించుకోలేక, ఆ సన్నమైన మార్గంలో రాలేక ఈరోజు నువ్వు వాక్యాన్ని దూషిస్తూ ఉన్నావా? పరిశుద్ధ ఆత్మదేవుని దూషిస్తూ ఉన్నావా? సంఘమును యాజకులను దూషిస్తూ ఉన్నావేమో. జాగ్రత్త తల్లి. ఈరోజు ఆయన నిన్ను గద్దించి మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. నీ స్వభావాన్ని మార్చుకోమని తల్లి. హల్లెలూయా. మార్చుకోకపోతే ఎడారిలో పడగొట్టినట్లు ఈరోజు దేవాతి దేవుడు పడగొడతాడు. జాగ్రత్త. పడిపోయిన తర్వాత నీ కళ్ళు పనిచేయవు, పడిపోయిన తర్వాత నీ శరీర అవయవాలు పనిచేయవు. మరలా ఎవరు రావాలో తెలుసా? నిన్ను నడిపించడానికి యాజకులు నీ దగ్గరికి రావాలి. జాగ్రత్త. సంఘాన్ని హింసిస్తూ ఉన్నావా? సంఘాన్ని దూషిస్తూ ఉన్నావా? వాక్యానికి వ్యతిరేకంగా నీ కాళ్ళను ఎత్తుతున్నావేమో. ఎవరిని రెండవదిగా ఆయన గద్దిస్తాడో తెలుసా? ఒకటోది, నువ్వు ఏమి చేస్తున్నావు? పాపమును రక్షింపబడి కూడా నువ్వు పాపము చేస్తే ఆయన నిన్ను గద్దించే దేవుడు. రెండవదిగా ఏమిటో తెలుసా? నీ సహోదరుని ప్రేమించకుండా నువ్వు శత్రుభావము కలిగి ఉంటే ఆయన నిన్ను గద్దించే దేవుడు. సంఘాన్ని హింసిస్తూ ఉంటే ఆయన నిన్ను గద్దించే దేవుడు తల్లి. చివరగా మనము ముగించుకుందాం. మొట్టమొదటిగా ఎప్పుడు నిన్ను గద్దిస్తారు? రక్షింపబడి కూడా పాపము చేస్తే, ఆ పాప ఆలోచన కలిగి ఉంటే గద్దించే దేవుడు. రెండవదిగా ఏమిటయ్యానంటే నీ శత్రువులను ప్రేమించకుండా, సంఘాన్ని ప్రేమించకుండా నేను హింసించే ఆ స్వభావాన్ని కలిగి ఉంటే నేను గద్దించే దేవుడు. మూడవదిగా చూసి మనము ముగించుకుందాం. రోమాపత్రిక 14 అధ్యాయం 23వ వచనము చదవండి తల్లి. రోమాపత్రిక 14 అధ్యాయం 23వ వచనం. రోమాపత్రిక 14 అధ్యాయం 23వ వచనము చదవండి తల్లి.
అనుమానించువాడు తినిన ఎడల
అనుమానించువాడు తినిన ఎడల
విశ్వాసము లేకుండా తినును
విశ్వాసము లేకుండా తినును గనుక
గనుక దోషి అని తీర్పునందును.
దోషి అని తీర్పునందును.
విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము.
విశ్వాసము కానిది ఏదో అది పాపము. లేఖనము సెలవిస్తుంది, విశ్వాసము కానిది ఏదో అది పాపము. అంటే నువ్వు దేవాది దేవుని ఒకప్పుడు విశ్వసించావు, రక్షింపబడ్డావు. విశ్వాసము మూలంగా నువ్వు రక్షింపబడ్డావు. విశ్వాసము మూలముగా నీతిమంతుడిగా నువ్వు తీర్చబడ్డావు. విశ్వాసం మూలముగా నువ్వు జీవిస్తున్నావు. కానీ ఒకప్పుడు విశ్వాసములు నీలో లేకపోతే ఆయన అంటూ ఉన్నారు, నువ్వు పాపములో నువ్వు ఉంటూ ఉన్నావు. ఒకప్పుడు రక్షింపబడినప్పుడు విశ్వాసములు నీకు లేదు. ఒకప్పుడు రక్షింపబడిన ప్రార్థన జీవితం లేదు. ఒకప్పుడు రక్షింపబడిన ఆయన వాక్యము మీద విశ్వాసము నీకు లేదు. అందువల్ల ఆయన అంటూ ఉన్నాడు, విశ్వాసము కానిది ఏదో ఆ పాపము. అవిశ్వాసములుంటే ఆయన నేను గద్దించే దేవుడు తల్లి. అవిశ్వాసమైన మాటలు కానీ, అవిశ్వాసమైన చూపులు కానీ, అవిశ్వాసమైన క్రియలు కానీ, అవిశ్వాసమైన నడతలు కానీ ఉంటే దేవాంతి దేవుడు చివరిగా నిన్ను గద్దించే దేవుడు. ఈరోజు అవిశ్వాసములో మనం జీవిస్తున్నావా? విశ్వాసములో మనం జీవిస్తూ ఉన్నామా తల్లి? మార్కు రాసిన సువార్త 14 అధ్యాయం 16 అధ్యాయము 14 వచనము చూడండి. పిమ్మట
11 మంది శిష్యులు భోజనము కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము
11 మంది శిష్యులు కూర్చున్నప్పుడు ప్రత్యక్షమై లేచిన తరువాత నమ్మనందున వారి అపనమ్మక నిమిత్తము హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను.
హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను.
ఎవరిని గద్దించారో తెలుసా? కూడా తిరిగిన శిష్యులను, ఆయన స్వరము ఉన్న శిష్యులను, ఆయన వెంబడించిన శిష్యులను దేవాది దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? గద్దింపసాగెను. ఇక్కడ రెండు సందర్భాలు దేవాది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఏమిటయ్యానంటే ఆ యొక్క మగ్దలేన మరియ కొంతమంది స్త్రీలు వేకుజామునే పెందలు కాడే ఆ యొక్క మూడవ దినాన్న ఆ సమాధి దగ్గరికి వెళ్తే దేవాది దేవుడు ప్రత్యక్షమై మాట్లాడాడు. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, మీరు వెళ్ళి శిష్యులకు చెప్పండి, మీరు వెళ్ళి సర్వలోకమునకు మీరు సువర్తమానము చెప్పండి అని చెప్తే, మొట్టమొదట ఆ శిష్యులకు ఆ మరియా మిగతా ఆ యొక్క స్త్రీలందరూ వచ్చి చెప్పారు. చెప్పిన వెంటనే ఏమి చేశారయ్యానంటే జాగ్రత్తగా మనం పరిశీలించిన, ఆమెకు కనబడెను అనియు వారు విని నమ్మకపోయారు. విన్నారు, దేవాది దేవుడు లేచారని విన్నారు, కానీ వారు నమ్మలేకపోయారు. వారిలో విశ్వాసం లేదు. ఏమి ఉందో తెలుసా? అవిశ్వాసం ఉంది. దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను మూడవ దినాన లెగిస్తాను, ఇదిగో నేను మూడవ దినాన లెగిసి మీకు కనబడతాను అని అనేక రీతిలుగా శిష్యులకు బోధించాడు తల్లి. కానీ యేసయ్య చనిపోయిన తర్వాత వారు ఎవరూ నమ్మలేదు. యేసయ్య లేవడని చెప్పి ఆ అపనమ్మకముతో అవిశ్వాసములోనూ ఉంటూ ఉన్నారు. కానీ ఆ స్త్రీలు వచ్చి చెప్పినప్పుడు విన్నారు, కానీ వారు నమ్మలేదు. రెండవదిగా ఏమిటనంటే తర్మాయి గ్రామంలో ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. దేవాది దేవుడు ప్రత్యక్షమయ్యాడు. వారు ముందు గమనించలేదు. ఎప్పుడైతే రొట్టెని విరిచి వారు చేతిలో పెట్టారో వారు తిన్నారో, వారు ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. హల్లెలూయా. తెరవబడిన తర్వాత యేసయ్యను చూశారు, పునరుద్ధానుడైన యేసయ్యను చూశారు. ఆ చూసిన విషయాన్ని శిష్యులకు చెప్పారు. శిష్యులకు చెప్తే వారు నమ్మలేదు. దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటయ్యానంటే ఆ నిమిత్తము హృదయ కాఠిన్య నిమిత్తమును వారిని గద్దించెను. రెండు విషయాల్లో గద్దించాడు. ఒకటి అవిశ్వాస విషయంలో గద్దించాడు, రెండవదిగా హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వారిని ఎవరు నమ్మారో తెలుసా? యేసయ్య జననం నమ్మారు, యేసయ్య మరణము నమ్మారు. అంటే యేసయ్యతో తిరిగారు, ఆశ్చర్య కార్యములు చూశారు, అద్భుత కార్యములు చూశారు, అనేక మందికి స్వస్థత పొందడము అని చూశారు, వీరు కూడా స్వస్థపరిచారు. అప్పుడు వరకు నమ్మారు, కానీ పునరుద్ధానుడైన యేసయ్యను వీరు నమ్మలేదు. అందువల్ల యేసయ్యకు కోపము వచ్చింది. యేసయ్య మాట్లాడుతున్నాడు, మీ హృదయ కాఠిన్యమైపోయింది, ఇదిగో అవిశ్వాసములోనికి వెళ్ళిపోయారు కాబట్టి ఆ శిష్యులను గద్దించినట్లు లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు ఏ యేసయ్య నమ్ముతున్నావో తల్లి? ఈరోజు స్వస్థపరిచే యేసయ్య నమ్ముతున్నావు, ఈరోజు ఆరోగ్యం ఇచ్చే యేసయ్యను నమ్ముతున్నావు, నీ శ్రమల నుంచి పైకెత్తే యేసయ్యను నమ్ముతున్నావు, కానీ పునరుద్ధానుడైన యేసయ్యను నమ్మగలుగుతున్నావా? ఈరోజు నమ్మితే నువ్వు పాపము చేయవు, నువ్వు నమ్మితే అవిశ్వాసమైన ఆ మాటలు నీలో ఉండవు. నువ్వు పునరుద్ధానుడైన యేసయ్యను నమ్మితే నువ్వు ఆత్మను ఎప్పుడో పొందుకుంటావు. నువ్వు పునరుద్ధానుడైన యేసయ్యను నమ్మితే ఈ లోకము మాటలు నువ్వు మాట్లాడవు. ఈ లోకములో ఉన్న జీవపడమైన ఆ శరీరాశను నువ్వు ప్రకారంగా నువ్వు జీవించవు తల్లి. ఈరోజు నువ్వు జీవిస్తున్నావు అంటే, నువ్వు అన్యాయం అక్రమము చేస్తున్నావంటే, అబద్ధములు ఆడుతున్నావంటే, పోకిరి మాటలు మాట్లాడుతున్నావంటే, ఇగో చెయ్యకూడని స్నేహాలు నువ్వు చేస్తున్నావంటే, నువ్వు ఎవరు నమ్ముతున్నావో తెలుసా? ఈ లోకాన్ని నమ్ముతూ ఉన్నావు. పునరుద్ధానుడైన యేసయ్యను నువ్వు నమ్మడం లేదు, రెండవ రాకడ నమ్మడం లేదు తల్లి.
ఈరోజు ఏ విధముగా ఉంది నీ విశ్వాసము? అవిశ్వాసమును ఇంకా కలిగి ఉంటూ ఉన్నామేమో. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నిజమైన విశ్వాసము కలిగి ఉంటే రెండవ రాకడ కోసం నువ్వు సిద్ధపడుతూ ఉంటావు. హల్లెలూయా. నీ కుటుంబాన్ని సిద్ధపరుస్తూ ఉంటావు, నీ బిడ్డలను సిద్ధపరుస్తూ ఉంటావు, నీ భర్తను సిద్ధపరుస్తూ ఉంటావు. ఆ విశ్వాసమును బట్టి నువ్వు జీవిస్తూ ఉంటావు తల్లి. లేఖనము సెలవిస్తుంది, విశ్వాసి విశ్వాసమును బట్టి జీవించును. విశ్వాసి విశ్వాసమును బట్టి నడుస్తూ ఉంటాడు, విశ్వాసి విశ్వాసమును బట్టి జీవిస్తూ ఉంటాడు. కానీ అవిశ్వాసము నీలోనికి వస్తే నువ్వు చనిపోయావని ఆయన ఎరిగి, నువ్వు చనిపోయావని ఆ మృతుల్లోనికి వెళ్ళిపోతున్నానని ఆయన ఎరిగి అందుకు నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. శిష్యుల్ని ఎందుకు గద్దించాడో తెలుసా? అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయారు. విశ్వాసమైన జీవితంలో ఆ జీవము కలిగే వారు లేరు. అవిశ్వాసములోనికి వెళ్ళిపోయి ఆ మృతుల్లోనికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి యేసే వారందరినీ గద్దించాడు. ఈరోజు నీ మాటలు ఏ విధముగా ఉంటూ ఉన్నాయి? నీ చేష్టలు ఏ విధముగా ఉంటూ ఉన్నాయి? ఈరోజు అవిశ్వాసమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావా? రక్షింపబడి కూడా తల్లి, ఈరోజు నీలో విశ్వాసం ఉండాలి. ఆయన మాట్లాడుతున్నాడు, అంత్యకాల దినములో ఒక్క విశ్వాసినైనా నేను కనుగొందునా? ఎటువంటి విశ్వాసము నీకు ఉంటుందో తెలుసా? అంత్యకాల దినములో యేసయ్య నన్ను స్వస్థపరుస్తాడు, యేసయ్య నాకు ఇదిగో ఆరోగ్యాన్ని ఇస్తాడు, యేసయ్య నన్ను దీవిస్తాడు, ఉద్యోగములపై ఉద్యోగం ఇస్తాడు, సంపద లేకపోతే సంపద ఇస్తాడు, నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తాడు, ఉద్యోగం ఇస్తాడు. ఆ విశ్వాసం నీలో ఉంటుంది. కానీ సిద్ధపడే విశ్వాసం నీలో ఉండదు. రెండవ రాకడ కోసం ఎదురు చూసే విశ్వాసం నీలో ఉండదు తల్లి. ఆయన మాట్లాడుతున్నాడు, ఎటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటూ ఉన్నావు తల్లి? మూడు రకాలుగా ఆయన గద్దిస్తూ ఉన్నాడు. మొట్టమొదటి, దేవాంతి దేవుని ఎరిగి పాపం చేస్తే ఆయన గద్దించే దేవుడు. దేవాంతి దేవుని ఎరిగి కూడా ఆ సంఘాన్ని, ఆ యొక్క ప్రజలను, ఆ శత్రువులను క్షమించకుండా నువ్వు హింసిస్తూ ఉంటే ఆయన నిన్ను గద్దించే దేవుడు. మూడవదిగా ఏమిటంటే, విశ్వాసముగా నువ్వు జీవిస్తూ అవిశ్వాసములోనికి వెళ్ళిపోతే ఆయన నిన్ను గద్దించే దేవుడు తల్లి. ఈరోజు ఎటువంటి జీవితాన్ని మనం గడుపుతూ ఉన్నాం? ఈరోజు శిష్యులను గద్దించిన దేవుడు ఈరోజు నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నావు, దేనికోసం ఎదురు చూడాలి తెలుసా? పరలోకం కోసం ఎదురు చూడాలి. దేనికోసం ఎదురు చూడాలి తెలుసా? రెండవ రాకడ కోసం ఎదురు చూడాలి. అబ్రహాము గారిని దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, విశ్వాసులకు తండ్రి. ఎందుకు తెలుసా? ఈ లోకంలోనే ఉన్నాడు, కానీ పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు తల్లి. హల్లెలూయా. దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నావు? నాకు ఇంకా ఆరోగ్యము కావాలి, నాకు ఇంకా సంపద కావాలి, ఇంకా ఆస్తి కావాలి, ఇంకా రకరకమైన ఈ లోక సంబంధించిన ఆశలను కలిగి విశ్వాసం ఉంచుతున్నావు తల్లి. ఈ రాత్రికాల సమయంలో దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చివరిగా ముగించుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం.
ప్రేమించు వారిని
నేను ప్రేమించి వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
గద్దించి శిక్షించుచున్నాను. గనుక నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
గనుక నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఆయన అంటూ ఉన్నారు. ఆయన గద్దించి గద్దించి ప్రకటన గ్రంథంలో వచ్చేటప్పటికి మాట్లాడుతున్నాడు. నేను ఎవరిని గద్దిస్తానో తెలుసా? నేను ప్రేమించే వారిని నేను గద్దిస్తాను, నేను శిక్షిస్తూ ఉంటాను. ఎందుకు తెలుసా? నువ్వు మారు మనసు నువ్వు పొందుతావేమోనని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు, నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన మార్గంలోనికి నువ్వు వస్తావని, ఆయన మార్గంలోనికి వచ్చి నువ్వు మారు మనసు నువ్వు పొందుకుంటావని ఆయన మాట్లాడుతున్నాడు తల్లి. ఈరోజు ఇటువంటి మనము జీవితాన్ని మనము గడుపుతూ ఉన్నాం. ఈరోజు మూడు విషయాలు నీ ముందు ఉంచాడు. గద్దింపును స్వీకరించి మారు మనసు పొందుతావా, లేదా గద్దింపు నాకు కాదని చెప్పి ఆ పశుప్రాయుడు వలె ఈరోజు నువ్వు తిరుగుతావా తల్లి? ఆ విధముగా తిరిగిన కయీను జీవితాన్ని నీ ముందు పెట్టాడు. ఆ విధముగా తిరిగిన మొట్టమొదటి సౌలు మహారాజు ఆ యొక్క జీవితాన్ని నీ ముందు పెట్టాడు. పాపములో పడిపోయిన దావీదు గద్దింపును స్వీకరించి పోయిన అభిషేకాన్ని పొందుకున్న ఆ యొక్క దావీదుని ముందు పెట్టాడు. హింసించుచున్న అపోస్తలుడైన పౌలు గారిని మారు మనసును పొందిన తర్వాత ఏ విధముగా ఆయన అభివృద్ధి చెందాడో నీ ముందు పెట్టాడు తల్లి. ఎందుకు తెలుసా? ఆయన అంటూ ఉన్నాడు, నేను ప్రేమించే వారిని నేను గద్దిస్తూ ఉంటాను, నేను శిక్షిస్తూ ఉంటాను. ఎందుకు తెలుసా? మారు మనసు పొంది జీవమైన మార్గంలో వారు నడుస్తారని చెప్పి అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాం. అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాము తల్లి. ఈరోజు లేఖనము సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడిని దేవాతి దేవుడు చెయ్యి విడిచిపెడతాడు తల్లి. ఆయన చెయ్యి విడిచిపెట్టకుండానే ఈరోజు ఈ మూడు విషయాల్లో ఏ విషయంలో నువ్వు తప్పిపోయావో, ఏ విషయాన్ని నువ్వు తప్పిపోయి దూరంగా నువ్వు ఉంటూ ఉన్నావో ఈరోజు దేవాతి దేవుడు నీకు తెలియచేశాడు తల్లి. ఈరోజు రెండు చేతులు పైకెత్తు. అయ్యా, ఇదిగో నీ వాక్యమును ఎరిగి కూడా అవిశ్వాసంలో ఉంటూ ఉన్నాను ప్రభువా. నీ వాక్యమును ఎరిగి కూడా అవిశ్వాసమైన మాటలు నా జీవితంలో ఉన్నాయి. నీ వాక్యమును ఎరిగి కూడా నేను రెండవ రాకడ కోసం నేను సిద్ధపాటు లేకుండా ఈ లోకంలో నేను జీవిస్తూ ఉన్నాను ప్రభువా. నన్ను ఒక్కసారి క్షమిస్తావా ప్రభువా? నన్ను ఒకసారి క్షమిస్తావా ప్రభువా? నీ వాక్యాన్ని నేను ఎరిగి కూడా ప్రభువా నీ సంఘాన్ని నేను హింసిస్తూ ఉన్నాను. నీ వాక్యాన్ని ఎరిగి కూడా ప్రభువా నీ శత్రువులను క్షమించలేకుండా వారి మీద శత్రుత్వాన్ని నేను పెంచుకుంటూ ఉన్నాను ప్రభువా. ఆ జీవితం నాకొద్దు ప్రభువా. ఈరోజు నాకు తెలియచేసావు నాయనా, నాకు తెలియచేసావు ప్రభువా. నేను ఒప్పుకుంటూ ఉన్నాను, నేను కప్పుకోవడం లేదు ప్రభువా. నీ గద్దింపు నేను స్వీకరిస్తూ ఉన్నాను నాయనా. అది నా కోసమే, అది నా కోసమే, ఆ యొక్క స్థితిలో నేనే ఉన్నానని చెప్పి ఈరోజు నువ్వు ఒప్పుకో తల్లి. ఈరోజు ఒప్పుకో. నిరపరాధి రక్తాన్ని, యేసయ్య రక్తాన్ని నువ్వు ఒలికిస్తూ ఉన్నావా? ఆయన సంఘాన్ని హింసిస్తూ, ఆయన సంఘాన్ని హింసిస్తూ, వాక్యాన్ని హింసిస్తూ, నీ నోటి మాటల ద్వారా, నీ చేష్టల ద్వారా ఈరోజు ఆయన వ్యతిరేకంగా నువ్వు జీవిస్తూ ఉన్నావా తల్లి? ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు తెలిసి తెలిసి కూడా నువ్వు పాపము చేస్తూ ఉన్నావా? మూడవదిగా తెలిసి తెలిసి కూడా దొంగతనము, తెలిసి తెలిసి కూడా వ్యభిచారము, తెలిసి తెలిసి కూడా అన్యాయము, తెలిసి తెలిసి కూడా అక్రమము, తెలిసి తెలిసి కూడా అబద్ధములు ఆడుతున్నావేమో. ఈ రాత్రికాల సమయంలో నీ కోసం ఏ తల్లి ఆయన అంటూ ఉన్నాడు, నేను ప్రేమించే వారిని నేను గద్దిస్తాను, వారు మనసు పొంది జీవమైన మార్గంలోనికి వారు నడుస్తారని ఆయన మాట్లాడుతున్నాడు తల్లి.